Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వీడియోలో కనబడుతుంది కదా, తను మా అత్తమ్మ. కాలు తీసి కాలు అడిగేయడానికి కూడా రావట్లేదు. వన్ వీక్ బ్యాక్ కింద జారి పడిపోయింది. అసలు నా భర్త medicine ఫీల్డే కాబట్టి ఇంజెక్షన్స్ వేయించి medicine వాడిపించాడు. సో ఫోర్ ఫైవ్ డేస్ బాగానే ఉంది. ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ నొప్పి బాగా వస్తుందని చెప్పేసి అంటూ ఉంటే హాస్పిటల్కి రమ్మన్నాము చూపిద్దాము అని. అసలు ఎందుకు పడిందో, ఎలా పడిందో మీకు తెలియాలి. ఎందుకంటే మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు కదా. సో రీజన్ ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను, ఎక్స్రే చేయించాను. ఎక్స్రేలో ఏమీ రాలేదు. అయితే పెద్ద పెద్ద bones ఫాక్చర్ అయితేనే ఎక్స్రేలో తెలుస్తుందంట. సో doctor ఏమని చెప్పాడు, సిటీ స్కాన్ చేయించమన్నాడు. సో సిటీ స్కాన్ కూడా నా భర్త చేయించుకొచ్చాడు. సిటీ స్కాన్లో తెలిసిందనమాట, కొంచెం లైట్గా బోన్ ఫ్రాక్చర్ అయిందని తెలిసింది. doctor ఏమన్నాడంటే fifteen days complete bed rest తీసుకుంటే సరిపోతుంది, ఓన్లీ బాత్రూమ్కి తప్ప బెడ్ పై నుంచి లేవద్దు అని చెప్పాడు. అలా అయితేనే ఈ ఫిఫ్టీన్ డేస్లో బోన్ అయితే సెట్ అయిపోతుందని చెప్పాడు. అందుకే అన్నీ ఐరను, ప్రోటీను, calcium కి సంబంధించిన ఫుడ్ అయితే ఇస్తున్నాను నేను అత్తమ్మకి. ఇంతకుముందు అమ్మకి నడుముకి ఆపరేషన్ అయింది. అమ్మకి ఎలాంటి ఫుడ్ ఇస్తే తొందరగా కోలుకుంది. అసలు నడుముకి ఆపరేషన్ అయింది అని అంటే అది చాలా పెద్ద విషయము. సో కోలుకోవడం చాలా కష్టం. అది అమ్మ నేను పెట్టిన ఫుడ్ వల్ల విత్ ఇన్ వన్ మంత్లో కోలుకుంది. సో అది ఆ వీడియోస్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. సేమ్ మా అత్తయ్యకి కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు అదే ఫుడ్ రిపీట్ చేస్తున్నాను. ఎందుకంటే తను తొందరగా కోలుకోవాలి. ఆపరేషన్ కన్నా ఇలా బెడ్ రెస్ట్తోని తగ్గిపోతే హ్యాపీ కదా, అందుకని చెప్పేసి తొందరగా కోలుకోవాలని ఇలాంటి ఫుడ్ ఇస్తున్నాను. ఇదంతా బాగానే ఉంది, కానీ అసలు ఎందుకు పడిందో రీజన్ అయితే చెప్పలేదు కదా, చెప్తాను. ఇంటి బయట సిమెంట్తో చేసిన సాఫ్ట్ ఫ్లోర్ ఉంటుంది. ఆ ఫ్లోర్ పైన నువ్వులు ఉంటాయి కదా, అప్పుడే పొలం నుంచి కోసుకొచ్చిన నువ్వులలో చెత్త, మట్టి ఇవన్నీ ఉంటాయి కదా. సో అదంతా క్లీన్ చేయడానికి అని చెప్పేసి ఆ ఫ్లోర్ పైన వేసుకుందంట. అందులో ఉన్న మట్టి చెత్త అంతా తీసేసి అదంతా క్లీన్ చేసి బయట కడిగేసిందంట. ఇక్కడేముంది అని అనుకుంటున్నారా? సో ఇక్కడే ఉందండి. మనకి నువ్వులు కొంచెం జిడ్డు తత్వాన్ని, కొంచెం ఆ నురగతత్వాన్ని కలిగి ఉంటాయి. మీరు ఒకసారి నువ్వులు కాసిన చెట్లని ముట్టుకొని వాష్ చేసి చూసుకోండి, అది కొంచెం నురగలాగా వస్తుంది. సో ఆ నురగే అత్తమ్మ పడిపోవడానికి కారణమైంది. అయితే బయట కడిగేసింది కదా, ఆ కడిగేసిన వెంటనే పాపం నడుచుకుంటూ రాగానే కింద పడిపోయిందంట. ఆ నురగ అనేది ఇంకా సరిగా పోలేదు, అందుకే కాలు జారిందనమాట. ఇదండి మెయిన్గా రీజన్ అయితే అత్తమ్మ పడిపోవడానికి కారణం. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి నడిచేటప్పుడు, బీ కేర్ఫుల్. సో ఇదండి ఈనాటి వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.